గత జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రస్తుతం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న కూటమి ప్రభుత్వానికి తేడా ఏమిటో చెప్పాలి అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య సూటిగా ప్రశ్నించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట ఏఐటియుసి కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడుతూ ప్రభుత్వ రంగంలో గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకుని వస్తే రాష్ట్రంలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకత్వంలో ఉన్న మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ వైపు తీసుకుని వెళ్లడం, ఉన్న కళాశాలలు తాము నడపలేమని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఉత్తరాలు రాయడం చాలా దారుణమని ఆయన మండిపడ్డారు. సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పి మహేష్, పట్టణ కార్యదర్శి ఈ సికిందర్, ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు నాగేశ్వరరావు, నాయకులు రమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ రంగం అంటే అస్సలు గిట్టేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. బహుశా ఆయనకు అందాల్సినటువంటి వాటాలు సరిగా అందవనో లేకపోతే కావాల్సిన ఆమ్యామ్యాలు రావని చెప్పు ఈరోజు ఆ యొక్క వర్గాల్లో ఉన్నటువంటి ధనవంతులైనటువంటి దొంగలకు మెడికల్ కాలేజీలు అప్పగించడానికి కావాల్సినటువంటి ప్రయత్నం నడవడం అంటే ఈ రాష్ట్రంలో దాదాపు రెండు వేల మెడికల్ సీట్లు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, అగ్ర వర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ కోల్పోయేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వస్తూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున అన్యాయానికి పాల్పడతా ఉంటే ఈ రాష్ట్రంలో చాలా రాజకీయ పార్టీల నేతలు అమ్మడబోతున్నారో లేకపోతే వారి గొంతుకలను తాకట్టు పెడుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఈరోజు మన ముందు కొనసాగుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆదాని బదానీల ప్రయోజనం కాపాడడానికి వైద్య రంగంలో కూడా వారిని ఇన్వాల్వ్ చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేయకుండా ప్రభుత్వ రంగంలో వచ్చినటువంటి మెడికల్ కాలేజీను రన్ చేయమని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు చాలా గట్టిగా చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు సార్లు దాదాపు వేల కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలు పెంచారు. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అసలు విద్యుత్ ఛార్జీలు పెంచనే పెంచమని చెప్పి చిలకల పలుకులు పలికాడు. ఆయన పలికితే పలికాడు అనుకుంటే చిన్నబాబు యువగళం పేరుతో ఆయన కూడా నడుచుకుంటూ పోతూ ఎవరైనా మీ మీటర్లకు స్మార్ట్ మీటర్లు బిగిస్తే వాటి బద్దలు కొట్టండి అని చెప్పేసి సోషల్ మీడియా మీడియా సాక్షిగా ప్రకటించాడు. ఈరోజు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే సేమ్ అదే పరిస్థితికి పాల్పడి ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. తర్వాత గతంలో నెలకింతనే పెంచేవాళ్ళు, కానీ చంద్రబాబు నాయుడు గారు గంట గంటకు పీక్ అవర్ను దృష్టిలో పెట్టుకొని విద్యుత్ ఛార్జీల భారాన్ని ఒక వైపున మోపుతా ఉన్నాడు. ఆయనేమో మేము ప్రైవేటు కాంట్రాక్టులకు వ్యతిరేకం, మేము ఈ కాంట్రాక్టులు అందరినీ మేము అధికారంలోకి వస్తే చీల్చి చెండాడుతామని చెప్పారు. ఎక్కడ చీల్చి చెండాడుతా ఉన్నారు? మీరు వడ్డీలకు డబ్బులు తీసుకొని వచ్చేసి ప్రైవేటు కాంట్రాక్టులకు ఇవ్వాల్సిన వాటిని మీరు డబ్బులు కట్టి పన్నెండు పర్సెంట్ లంచాలు తీసుకునే దాంట్లో మీరు చీల్చి చెండాడుతూ ఉన్నారా? ప్రజలపైన ఇంత పెద్ద ఎత్తున విద్యుత్ భారాలు మోపుతూ ఉంటే మరి ప్రజలు చూస్తూ ఊరుకుంటారని చెప్పి మీరు భావిస్తున్నారని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇంకోవైపున మాది రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పేసి కింద నుంచి పైదాకా అనేక రకాలైనటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నారు. మరి యూరియా ఛార్జ్ యూరియా అనేటువంటిది కొరత ఏర్పడితే రైతాంగానికి అది అందించడానికి ప్రయత్నం చేస్తే కేసులు పెడతా ఉన్నారు. అరే రైతులకు యూరియా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలిపిస్తే మరి ప్రజాస్వామిక హక్కులను కాలరాసేటువంటి పద్ధతుల్లో కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు తెలుగుదేశం పార్టీ పచ్చ చొక్కాలు వేసుకొని వాళ్ళు ఈరోజు పార్టీ నాయకత్వంగా అవతారం ఎత్తి ప్రశ్నించేటువంటి కమ్యూనిస్టుల పైన దాడులు చేయడం, కేసులు పెట్టడం, పాత కేసులు ఏమేమి ఉన్నాయని చెప్పేసి తిరగదోడి వారిని టార్గెట్ చేయడం లాంటి చర్యలకు పాల్పడుతున్నారు. మరి మేము ఈ సందర్భంగా అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారి కంటే మీ ప్రభుత్వం, మీ పాలన, మీ పాలకవర్గం ఏ విధంగా మంచిదో చెప్పమని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం. ఒకటా రెండా మూడా ఎన్ని రకాల ఉదాహరణలు కావాలో చంద్రబాబు నాయుడు గారికి అన్ని రకాలుగా మేము కమ్యూనిస్ట్ పార్టీకి అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా అన్నమయ్య డ్యామ్ తెగిపోయి దాదాపు ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలకు దగ్గర అవుతా ఉంది. కానీ అన్నమయ్య ప్రాజెక్టుకు సంబంధించి అతిగతి ఇంతవరకు లేదు. మూడు సంవత్సరాలు మేము కంప్లీట్ చేస్తామని ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు? గాలేరు నగరి రెండో దశ నిర్మాణమే ఇంకా మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పేసి ప్రకటించిన ప్రభుత్వము ఈ యొక్క అన్నమయ్య డ్యాము కట్టడానికి ఇరవై ఒక్క సంవత్సరాలు పట్టినటువంటి కఠోరమైన వాస్తవం ఈ ప్రాంత ప్రజలకు వైపున తెలుస్తూ ఉంటే మేము దీన్ని నిర్దిష్ట కాల పరిమితి అనేటువంటిది కాకుండా.